ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. Title చూశారు కదండి, జంతువులకు ఉన్న ఐక్యమత్యత మనుషులకి ఉండకుండా పోతుంది ఈ రోజుల్లో. అది ఎందుకు అన్నాను ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అయితే రీసెంట్గానే ఒక బస్సు యాక్సిడెంట్ అయితే జరిగింది కర్నూలు దగ్గర. మీరందరూ కూడా ఆ విజువల్స్ అన్నీ కూడా మీరు చూసే ఉంటారు. అక్కడ జరిగిన ఒక చిన్న సంఘటనను మీకు చెప్పాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోని తప్పకుండా మీరు లైక్ చేస్తారని, ఈ వీడియోని మరికొందరికి పంచు పంపుతారని నేను కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోతాం. అయితే మొన్న కర్నూలులో ఒక హైవే మీద ఒక యాక్సిడెంట్ అయితే, ఘోరమైన యాక్సిడెంట్ అయితే జరిగింది. దీంట్లో పదిహేడు మంది వరకు మరణించడం జరిగింది. మొత్తం నలభై మంది అయితే ఆ యొక్క బస్సులో ఉన్నారు. ఆ సమయంలో చాలా పెద్ద యాక్సిడెంట్ అయితే జరిగింది. ఆ బాడీలు కూడా కనపడకుండా అవినాయి. అయితే ఇక్కడ ఒక మహిళ ఏం చేసిందంటే ఒక వీడియో అయితే రిలీజ్ చేసింది. మీరందరూ కూడా ఆ వీడియో చూసే ఉంటారు. ఆ మహిళ చెప్తుంటే నాకైతే కళ్ళెమ్మట నీళ్ళు వచ్చినాయి. ఆ విషయం ఏంటనేది మీకు ఈరోజు పంచుకుంటున్నాను. ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఏం లేదంటండి, తెల్లారగట్ల మూడున్నర ఆ సమయంలో ఈ యొక్క యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈవిడ ఏదో పని మీద ఆ యొక్క ప్రాంతానికి అటు వెళ్తూ ఉండగా ఈ యొక్క యాక్సిడెంట్ అయితే జరిగిందంట. అయితే అంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈమె కూడా కారులో ఉంది. ఏంటి అని చూస్తుంటే అంటే ఎవరు కూడా ఎవరి కాళ్ళు కారులో కూర్చుని ఎంజాయ్ చేస్తూ అంటే కూర్చుని చూస్తున్నారంట. అయితే ఇవేమైంది, ఇంత ఇంత ట్రాఫిక్ ఎందుకు అయిందని చెప్పి దిగి వెళ్ళిందంట. వెళ్ళిపోయి వెళ్ళేసరికి అక్కడంట మంటల్లో కాలిపోతున్నారంట. జనము ఆత్రత్రాణాలతో అక్కడ అంతా కూడా నిండిపోయిందంట. బస్సులో నుండి మంటలు వస్తున్నాయంట. అప్పటికే కొంతమంది బయటకు వస్తున్నారంట, దూకి ఎట్లాగోలా దూకి వస్తున్నారంట. అయితే అక్కడ కొంతమంది అంటండి, అక్కడికి వచ్చిన వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారంటండి. సెల్ఫీలు వీడియోలు తీస్తున్నారంటండి. మనం మానవత్వాన్ని ఉండకొందుకు మర్చిపోతున్నాం అనేది గుర్తు వస్తుంది. అదే ఒక చీమను కానీ ఒక కాకిని కానీ మనకు భగవంతుడు ఈ ఇలాంటివి వస్తాయని చెప్పేమో కానీ ఈ కలియుగంలో వాటిని కూడా వాటిని మనకు ఎగ్జాంపుల్గా చూపిస్తూ చేశారు ఆ సృష్టి. అలాంటి భగవంతుడికి నేను చాలా thanks చెప్తా చెప్పాలంటే ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే. ఏంటంటే కనుక ఆ పక్షులు కనుక ఒక కాకిగే చూడండి, వాటికి కనుక ఆహారం దొరికితే అది తింటమే కాదండి, దానితోటి ఉన్న ఆ కాకులన్నింటిని కూడా పిలిచి తింటాయి. అవునా కదండి? అలాగే ఒక చీమకి ఒక ఒక పంచదార ముక్క దొరికిందనుకోండి, లేదా ఒక బెల్లం గడ్డ దొరికింది, ఆ బెల్లం ఒకటే పంచుకోదండి, నలుగురిని పంచుకుని నలుగురిని కలుపుకుని పంచుకుంటూ తింటుంది. అలాగే మనుషులు కూడా ఇప్పుడు అక్కడ అక్కడ సహాయం మీకు అవసరం ఉంది, మీ యొక్క సహాయం అక్కడ చేయాల్సింది ఉంది, కానీ మీరు ఏం చేస్తున్నారండి? సెల్ఫీలు తీస్తున్నారు. అదే ఒక్క మనిషిని కాపాడి ఉంటే మీ యొక్క పుణ్యం ఎంత పెరిగేదండి. కానీ అక్కడ వాళ్ళు అందరూ ఆ వీడియో బాధతో చెప్పింది ఏంటంటే కనుక, ఎవరి కాళ్ళు అలా చూస్తూ ఉన్నారు, ఎవరు కూడా పోలీసులకు కానీ ఇంటిమేషన్ కానీ ఇవ్వటం లేదంటండి. అందరూ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ షో చూసినట్లుగా వీడియోలు తీసుకోవటం, కొంతమంది అయితే ఏదో టైం వేస్ట్ అయిపోతుందని కూర్చోవటం, ఎక్కడికో వెళ్ళాలని ఆందోళన పడటం అలా అయితే జరిగింది. అక్కడ అయ్యర్ ఎవరో గవర్నమెంట్కి సంబంధించిన వారు కాదు కానీ ఒక ఆఫీసర్ కూడా ఉన్నారంట. అద్దాలు తీసి ఫోన్ నెంబర్ అడిగిందంటండి. ఫోన్ ఇవ్వండి నేను పోలీసులు చేస్తానంటే, మేము చేయమమ్మా మేము చేయమన్నా అని చెప్పి అసలు ఇంకా మొహం చెప్పకుండానే డోర్ వేసేసాడంటండి. అటు కూర్చొని సోద్యం చూస్తున్నారంట. అట్లా అయిపోయింది సమాజంలో. ఒకరికి కష్టం వస్తుంటే లేదా ఒకరికి ఏమైనా యాక్సిడెంట్ అవుతే వెళ్ళి కాపాడదాము అనే ఆందోళన కానీ ఏమి అసలు పట్టట్లేదు. ఏది పట్టుకుంటే మళ్ళీ ఎక్కడ మన మీద కేసు అవుతుందో అని చెప్పి దూరంగా ఉండిపోవటం అనేది జరుగుతుంది. ఇదనే కాదండి, చాలా సంఘటనలు చూశాను నేను. ఇక్కడనే కాదు, ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే చాలండి, కాపాడేవాళ్ళు కంటే అక్కడ ఎంతమంది చచ్చిపోయారని చూడటానికి వెళ్ళేవాళ్ళు మరీ ఎక్కువైపోయారు. ఈ తప్పుని ఎవరు కూడా చేయకండి. ఎవరైనా సరే సహాయంలో ఉన్నప్పుడు, ఎవరైనా ఒక ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనం కాపాడటానికి చూడండి అని నేను కోరుకుంటున్నాను. అదే పరిస్థితి నీ కుటుంబానికి నీకు తగిలితే నువ్వేం చేస్తావండి? ఎమ్మటే వెళ్ళి సహాయం చేస్తావు కదండి. అలాగే ఆ ప్రదేశంలో నువ్వు ఉంటే, నువ్వు కూడా దహనం అయిపోతుంటే నిన్ను కాపాడటానికి ఎవరు లేకపోతే నువ్వేమవుతావండి? ఎప్పుడు కూడా ఈ కలియుగంలోనే అలా ఉంది. ఎవరు స్వార్థాలు ఎవరు స్వార్థం వాడిదైపోయింది. దయచేసి మీరు ఈ ఛానల్ చూసిన వారు కానీ ఎవరైనా సరే చక్కగా ఎక్కడైనా సహాయం, మీ ఒక్క సహాయం ఉంది అంటే, కావాలి అంటే కనుక అక్కడికి వెళ్ళి తప్పకుండా సహాయం చేయండి, ఏం తప్పు లేదు. అలాగే ఇంకా ఎవరైతే ఇద్దరు అంటే అండి, ఇద్దరు ముగ్గురు సేవ్ చేశారు, వాళ్ళని ఎంత గొప్పగా పెట్టుకుంటున్నారండి, వాళ్ళని ఒక హీరోస్ లాగా చూస్తున్నారు, వాళ్ళకి ఎంత గుర్తింపు ఉంటుందండి. అలాగే మీరు కూడా ఆ యొక్క ఎవరైతే ఫోర్ కార్లో కూర్చుని వీడియోలు తీసుకున్నారో వాళ్ళు కూడా వెళ్ళి సహాయం చేస్తుంటే వాళ్ళకు కూడా మంచి పేరు వస్తుంది కదండి. ఆ వ్యక్తి పలానప్పుడు ఇలా కాపాడాడు రా అని చెప్పుకోవటానికి ఉంటుంది. అలాగే ఎవరైతే ఆ బస్సులో ఉన్నారో వాళ్ళందరూ కూడా మీకు ఎవరైనా ఒకళ్ళని కాపాడినా వాళ్ళు దేవుడల్లే కాపాడాడు అని చెప్పుకొని చెప్పుకుంటే మీకు ఎంత సంతోషంగా ఉంటుందండి. అలా చేయండి. కానీ ఎప్పుడైనా సరే ఎవరైనా పడితే మాత్రం వెళ్ళి సహాయం చేయడానికి ప్రయత్నించండి. నేనైనా కూడా ఎప్పుడైనా సరే వీడియోలు, నిజం చెప్తున్నానండి, నేను ఇప్పుడు వరకు చూసారో లేదో కానీ బయట వీడియోలు తక్కువ తీయటం నేను. ఎందుకంటే సమాజంలోకి వెళ్ళినప్పుడు లేదా దేవుడు ఆల దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవుడి మీద ఫోకస్ ఉండాలి కానీ వేరే వాటి మీద మన ఫోకస్ ఉండకూడదు అనేది నేను చూసుకుంటాను. ఎప్పుడు కూడా దేవుడికే ప్రయారిటీ ఇస్తాను. గుళ్ళకు వెళ్తే మాత్రం చాలామంది ఫోన్లు తీసుకొచ్చి అక్కడ వీడియోలు తీసుకుంటారు, కానీ నాకు నచ్చదండి. ఆ ఉన్న కాసేపు మన భగవంతుడికి ఇస్తున్న ఐదు నిమిషాలు ఆ యొక్క స్వామి సేవలోనే గడిపామనుకోండి, ఎంత సంతోషంగా ఉంటుంది. అలానే మీరు కూడా గడప గడపాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎవరైనా సరే సహాయాన్ని ఆర్జిస్తే తప్పకుండా సహాయం చేయండి. అది మనకు ఈ పూజలు చేసిన కన్నా ఎక్కువ రెట్టింపు ఫలితాన్ని ఆ యొక్క సేవ మనకి ఇస్తుంది. కాబట్టి మీరు కూడా ఇలాంటి జరిగినప్పుడు దయచేసి మీరు సహాయం చేయండి వారికి. జంతువులకు మళ్ళీ మనం కూడా ఐకమత్యంగా ఉంటే మనం కూడా ఆ భగవంతుడిని తొందరగా చేరుకోవచ్చు అనేది నేను కోరుకుంటున్నాను. ఆ భగవంతుడిని మనం ఆశ్రయించాలి అంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పనులు, అలాగే పూజలతో పాటు ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా చేసినట్లయితే మనకి ఇంకా దగ్గరికి దేవుడి దగ్గరికి వెళ్ళటానికి ఇంకా ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి అలా ఎక్కడికన్నా ఎవరైనా యాక్సిడెంట్ అయినా మీరు దయచేసి సహాయం చేయడానికి వెళ్ళండి. కానీ అక్కడికి వెళ్ళి వీడియోలు తీయడానికి తీస్తే ఎంత ఇదిగా ఉంటుందండి. ఆ వీడియోలు తీస్తూ ఫోటోలు తీస్తూ కాలక్షేపం చేసే కంటే ఒక మనిషిని కాపాడినా మీకు అది చాలు. సరేనండి, ఇప్పుడు అంత మంటలు అయిపోయినాయి, ఆఖరికి అయిపోయింది, అప్పుడు వెళ్ళి తీసుకున్న ఒక అందం. అసలు ఒక పక్కన కాలుతుంది, ఎవరికైనా ఫో ఫైర్ అయింది అని చేయొచ్చు, లేదా పోలీసులకు ఫోన్ చేస్తే వెంటనే వస్తారు కదండి. అది ఎందుకు చేయరు అనేది నా ఇదండి. ఎప్పుడైనా సరే ఏమనుకోకుండా తప్పకుండా ఫోన్ చేయండి. మీరు యొక్క మీరు కూడా గొప్ప ఇదవుతారండి, సన్మానం కూడా చేసే అంత స్థాయికి వెళ్తారు. ఇలాంటి చిన్న చిన్న పనులే మిమ్మల్ని దేవుణ్ణి చేసే ఇవి. కొన్ని కొన్ని చోట్ల మీరు చూసే ఉంటారు, ట్రైన్ ఆపుతుంటే ట్రైన్ ట్రాక్ ఏమైనా బ్రేక్ అవుతే కనుక ఒకళ్ళు అట్ట ముక్కలు వేరుకునే ఆయన ఆ ట్రైన్ ఆపాడు, అలాంటివి ఉన్నాయి. విన్నప్పుడు ఎలా ఉండిద్దంటే మనకి అయ్యో అలా చేయొచ్చుగా అని అనిపిస్తుంది. మీరు కూడా అలా చేయండి ఒకసారి. ఎవరైనా సరే సహాయం కావాల్సినప్పుడు సహాయం చేయండి. ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు, యాక్సిడెంట్లు అయినప్పుడు కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు తప్పకుండా సహాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా వారు చెప్పగే నాకు చాలా బాధ వేసింది ఆ వీడియో చూడంగానే, అందుకని మీతో పంచుకుందామని చేశాను. అలా ఎప్పుడు చేయకండి. ఏదైనా ఉంటే మనం సహాయం చేయడానికి ప్రయత్నించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఇదండి ఈరోజు వీడియో.